Hi friends, welcome back to my channel. So ఈరోజు మన గార్డెన్లోని వీడియో sapota plant గురించి అండి. సో మన ఈరోజు మన సపోటా ప్లాంట్కి చాలా ఫ్రూటింగ్ అనేది వచ్చాయి. సో ఆ ఫ్రూటింగ్ ఇంత బాగా రావడానికి నేనేం చేశాననేది ఈ గార్డెన్లో మీకు ఈ మొక్క గురించి నేను చెప్పాలనుకుంటున్నాను. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, మన సపోటా ప్లాంట్కి ఎంత చక్కగా ఫ్రూటింగ్ అనేది వచ్చిందో. సో సపోటా ప్లాంట్ని మనం కొంచెం కేర్గా ఉంటే కనుక, కొన్ని టిప్స్ మనం పాటించినట్లయితే కనుక మన ప్లాంట్కి ఎక్కువ ఫ్రూటింగ్ అనేది తీసుకోవచ్చు. మన midhethotalo మనకి నేల మీద పెరిగినట్లుగా ఎక్కువ కాయలు రావు కదండి, చెట్టు పెద్దగా ఉండదు కదా. సో మనం చిన్న చెట్టుకి మనం ఎక్కువ ఫ్రూటింగ్ తీసుకోవాలంటే ఈ విధంగా మనం టిప్స్ పాటించినట్లయితే కనుక మంచిగా మనం కాయలు తీసుకోవచ్చు. మొక్క వేయగానే మనం కొంచెం ఎదిగిన తర్వాత దాన్ని మన టిప్స్ ఏవైతే ఉంటాయో వాటిని మనం ప్రూనింగ్ చేసుకోవాలన్నమాట. చెట్టు పైన ఉండే కొమ్మలకి టిప్స్ కట్ చేసినట్లయితే కనుక ఎక్కువ బ్రాంచెస్ అనేవి వస్తాయన్నమాట. సో నేను ఈ విధంగా మన గార్డెన్లో ఉన్న మొక్కకి నేను వన్ ఇయర్ టూ ఇయర్స్ అవుతుంది, వన్ అండ్ హాఫ్ ఇయర్ దగ్గర దగ్గర టూ ఇయర్స్ అవుతుందండి ఈ ప్లాంట్కి నేను అదే విధంగా నేను తీసుకున్నాను. ఇప్పటికీ నేను త్రీ టైమ్స్ అనేది ఫ్రూటింగ్ తీసుకున్నాను అనమాట. ఫ్రూటింగ్ తీసుకోగానే దీన్ని టిప్స్ కట్ చేస్తూ ఉంటాను. కట్ చేసిన తర్వాత మట్టి అంతా కూడా ఒకసారి మనం ఒకసారి గుల్లగా మనం చేసి దానికి వర్మి కంపోస్ట్ కానీ లేదా కిచెన్ వేస్ట్ కానీ లేదంటే ఎండు పేడ కానీ మనం ఇచ్చినట్లయితే కనుక మళ్ళీ మన చెట్టు మంచిగా పూనుకుంటుందన్నమాట. పుంజుకొని చక్కగా మళ్ళీ ఫ్రూటింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. పూత దశలో ఉన్నప్పుడు మనం ఒక్కసారి మజ్జిగని స్ప్రే చేసినట్లయితే ప్రతి పువ్వు కూడా మనకి కాయలాగా వస్తుందన్నమాట. ఇక్కడ చూసారా, కాయ ఉంది, పువ్వు ఉంది, అదేవిధంగా చెట్టు అంతా కూడా కాయ వచ్చిందనమాట. ఈ సపోటాని చిక్కు అని కూడా అంటారు. సో ఇది మనం ఎక్కువగా మన దక్షిణ భారతదేశంలో ఉంటుంది ఈ ప్లాంట్ అనేది. సో మనం ఈ విధంగా మన terres garden ఎక్కువ ఫ్రూటింగ్ తీసుకున్నట్లయితే ఈ ఈ విధంగా టిప్స్ పాటించండి. సో దీనివల్ల ప్రయోజనాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. జీర్ణ వ్యవస్థకి బాగా తోడ్పడుతుంది. అలాగే మంచి ఇమ్యూనిటీ పవర్ ఉందండి దీంట్లో. అలాగే ఇది మన స్కిన్కి కూడా చాలా బాగా పనిచేస్తుంది. న్యాచురల్ షుగర్ అనేది దీంట్లో ఉంటుందన్నమాట. మన జీర్ణ వ్యవస్థని చాలా బాగా మెరుగుపరుస్తుంది. సో ఈ విధంగా మన ప్లాంట్ని మన terres garden ప్లేస్ లేని వాళ్ళు మన కుండీలో పెంచుకున్నప్పుడు ఎక్కువ పంట తీసుకోవాలంటే ఈ విధంగా చేయండి. చూస్తున్నారు కదా ఎంత బాగా ప్రతి కొమ్మ మీకు చూపిస్తున్నాను. ప్రతి కొమ్మకి కూడా ఫ్రూటింగ్ అనేది ఉంది చూడండి. ఫ్రూటింగ్ పక్కనే మళ్ళీ మనకి పూత అనేది ఉంటుందన్నమాట. ఈ కాయలు అవ్వగానే మళ్ళీ మనకి పక్కనున్న పూత మళ్ళీ కాయలు స్టార్ట్ అవుతుంది. ఎప్పుడు కూడా ఈ చెట్టు కాయలతోనే ఉంటుందండి.
చూస్తున్నారు కదా, ఇవన్నీ బ్రాంచెస్ ఎలా వచ్చింది మనం కటింగ్ చేయడం వల్ల. సో నేల మీద ఉంటే కాయలు ఎక్కువగా వస్తాయి, కానీ కుండీలో మనం కొంచెం కేర్ తీసుకున్నట్లయితే కనుక ఈ విధంగా మనం ఎక్కువ ఫ్రూటింగ్ అనేది తీసుకోవచ్చు. సో ఈ విధంగానే నేను తీసుకుంటున్నాను. మీకు ఈ వీడియో యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you for watching.